జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you.
గౌరవ పెద్దలు revanth reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులారా మిత్రులారా మా ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ సోదరులు ఒక పదిహేను నిమిషాలు ఓపిక పడితే మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలంగాణకు వచ్చి మనకేమన్నా ఇస్తాడేమో అని నేను అనుకున్నా. కానీ గత పదేండ్ల నుంచి ఇచ్చినట్టుగానే ఈసారి కూడా మోడీ గారు గాడిద గుడ్డే మనకిచ్చిపోయిండు. సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా డాక్టర్ రంజిత్ రెడ్డికి అవకాశం ఇస్తే ఈరోజు మహేశ్వరం శాసనసభ నియోజకవర్గ పరిధిలో పెద్దలు మిత్రులు కేఎల్ఆర్ గారి నాయకత్వంలో చల్లా నరసింహారెడ్డి గారు, పారిజాత నరసింహారెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ అనితమ్మ, సోదరులు తీగల కృష్ణారెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి గారు, అదేవిధంగా బాలాపూర్ మున్సిపాలిటీలో కార్పొరేటర్లు, జిల్లా పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, డివిజన్ పార్టీ అధ్యక్షులు, మా సిపిఐ, సిపిఎం, టీడీపీ మిత్రులు, అదేవిధంగా తెలంగాణ జనసమితి ఉండండి, ఏయ్ వదిలేయండి, ఆయన దగ్గర పోకండి.
తెలంగాణ జనసమితి నాయకులు అందరు కలిసి ఈరోజు డాక్టర్ రంజిత్ రెడ్డిని ఆశీర్వదించి గెలిపించడానికి వేలాది మంది మీరు ఇక్కడికి వచ్చిండ్రు. మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మిత్రులారా మిత్రులారా పది సంవత్సరాలు మీకందరికీ తెలుసు, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి ఆస్తులు ధ్వంసం చేసి అన్యాయంగా జైళ్లకు పంపించి మన మీద అరాచకంగా దాడులు చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తమ రక్తాన్ని చెమటగా మార్చి త్యాగం చేసి భుజాలు జెండాలు మోసి కాయలు కాసే విధంగా కాంగ్రెస్ పార్టీని మొన్న జరిగిన సెమీఫైనల్స్లో డిసెంబర్ నెలలో జరిగిన ఎన్నికల్లో చంద్రశేఖరరావును బండకేసి కొట్టి కాంగ్రెస్ పార్టీని ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చింది. మా కార్యకర్తలు అనుకుంటున్నారు డిసెంబర్లోనే ఫైనల్స్ అయిపోయినాయని. నేను మా ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను చెప్పదలుచుకున్నా, మొన్న జరిగిన డిసెంబర్లో జరిగిన ఎన్నికలు సెమీఫైనల్స్ మాత్రమే. సెమీఫైనల్స్లో బీఆర్ఎస్ను చంద్రశేఖరరావును ఓడించి ఇప్పుడు ఫైనల్స్కు వచ్చినాం. ఈ ఫైనల్స్లో బీజేపీ నరేంద్ర మోడీ అమిత్ షా టీమును ఓడించి ఫైనల్స్ గెలవడం ద్వారా రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రిని చేయాలి. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో డాక్టర్ రంజిత్ రెడ్డిని మనం ఎంపీగా గెలిపించాలి. అప్పుడే మనం ఫైనల్స్ గెలిచినట్టు. ఇవాళ చంద్రశేఖరరావు బయలుదేరిండు. ఒక రెండు ముచ్చట్లు ఆయన గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఆయన కొడుకు మొన్న నిన్న మొన్న మాట్లాడతా మా కారు ఖరాబ్ అయింది, షెడ్డుకు పోయింది, మళ్ళీ వస్తుంది అంటుండు. నేను కేటీఆర్కు చెప్పదలుచుకున్నా, అయ్యా మీ కారు ఖరాబ్ కాలే, హనుమ చెడ్డది, కార్ఖానకు పోయింది, ఇంకా వాపసు రాదు, తూకం కింద గీ పక్కనే ఉండే మా జుమరాత్ బజార్లో రాత్రిపూట తూకం కింద అమ్మాల్సిందే, ఇక మళ్ళా వాపసు రాదు. కొడుకుకు తెలియనట్టుంది కానీ తండ్రికి తెలిసింది. అందుకే తండ్రి నిన్న మొన్న బస్సు వేసుకొని బయలుదేరిండు. ఇక ఆయన వెనకాల ఓ పక్కన జగదీశ్వర్ రెడ్డి, ఇంకొక పక్కన ఇక చిల్లరగాళ్ళు బుడర్ఖాన్లను అందరిని వెంబడేసుకొని తిరుగుతున్నాడు. ఆయనను చూస్తుంటే వెనకటికి ఎవడో తిక్కలోడు తిరునాళ్ళకు పోతేనంట ఎక్కనిక దిగనికనే సరిపోయిందంట మొత్తం జాతర. ఇవాళ చంద్రశేఖరరావు కూడా మొన్న మిర్యాలగూడ పోయిండు, సూర్యాపేట పోయిండు, భువనగిరి పోయిండు, మహబూబ్నగర్ పోయిండు, నాగర్ కర్నూలు పోయిండు. ఆయన ఏం చేసిండో చెప్తలేడు. పదేళ్ళు ఏం వెలుగబెట్టిండో, తెలంగాణ ప్రజలకి ఏమి అభివృద్ధి చేసిండో చెప్తలేడు. వంద రోజుల్లో revanth reddy ఏం చేయలేదు, అర్జెంటుగా revanth reddy దిగిపోవాలి, నేను ముఖ్యమంత్రి కావాలి అంటుండు. నేను అడగదలుచుకున్న చంద్రశేఖరరావును, నేను వందలాది మంది పిల్లల్ని బలిచ్చి రాలేదు, లేకపోతే ఉద్యమం ముసుగులో తెలంగాణను దోపిడీ చేసి రాలే. నీ అవినీతి మీద, నీ అరాచకం మీద, నీ దోపిడీ మీద, నీ దొంగతనాల మీద, నీ ఆధిపత్యం మీద, నీ గడీల ముందల తెలంగాణ ప్రజల్ని బానిసలుగా చూసినందుకు గజ్వేల్ ఫామ్ హౌస్లో నిన్ను బొందబెట్టి ఈ కార్యకర్తలు ఇందిరమ్మ రాజ్యం తెచ్చిర్రు. అయ్య పేరో తాత పేరో చెప్పి కేటీఆర్ లాగా మంత్రిని కాలే, బాజాబ్తా కొట్లాడి ప్రజల ఆమోదం తీసుకొని మా నాయకులందరూ మద్దతు ఇచ్చి నన్ను ముఖ్యమంత్రిని చేస్తే కుర్చీలో తీసుకున్నా. అల్లా తప్పగా రాలే బిడ్డ, నువ్వు అనుకుంటే దిగిపోనికే, నువ్వేదో తమాషా అనుకుంటున్నావు, ఏడాది తిరిగే లోపల మళ్ళీ అవుతాని. ఏడాది కాదు చంద్రశేఖర్ రావు, నీ జీవితంలో మళ్ళా పదవి అనేది లేదు. నీ పదవి అయిపోయింది, నీ మందు సీస ఖాళీ అయిపోయింది. ఇక మళ్ళా ఇక నీ జీవితంలో పదవి అనేది నీ కళ్ళతో చూడలేవు. ఇక ఇదే కాదు, నిన్న ఆయన ఖమ్మంలో చెప్తున్నాడు, వచ్చేది సంకీర్ణమే, మనకు పన్నెండు ఎంపీలు గెలిస్తే నామ నాగేశ్వరరావు మంత్రి అవుతాడని, కేంద్రంలో మంత్రి అవుతాడంట. ఎవరి చెవులో పువ్వు పెడుతున్నావు చంద్రశేఖరరావు నువ్వు? ఎట్లా కాంగ్రెస్కు నలభై రావంటివి, కాంగ్రెస్ వాళ్ళు నిన్ను దా కారోని దగ్గర కూడా రానియరు. ఎవడన్నా టీఆర్ఎస్ వాడు చంద్రశేఖరరావు ఇంటి మీద వాలిన కాకి మన ఇంటి మీద వాలిన ఊకునేదే లేదు, ఆ కాకిని కూడా కాల్చేస్తామని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటున్నారు. రేపు మన ప్రభుత్వంలో చేర్చుకునేది లేదు. పద్నాలుగు సీట్లు తెలంగాణలో గెలిచి రంజిత్ రెడ్డిని ఎంపీగా ఎన్నుకొని కేంద్రంలో మహాకూటమి, ఇండియా కూటమి ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. ఒకవేళ మేము రాకపోతే వచ్చేది బీజేపీ కదా. మరి మేమేమంటున్నాం, బీజేపీలతోని చీకట్ల ఒప్పందం చేసుకున్నాడు. బిడ్డ బెయిల్ కోసం ఈ చేవెళ్ళ నియోజకవర్గంలో కాసాని జ్ఞానేశ్వర్ను ఒక బలహీన వర్గాలకు సంబంధించిన ముదిరాజు బిడ్డను ఎన్నికల్లో పెట్టి ఆయన ఎన్నికలకు కూడా ప్రచారం చేస్తలేరు. ఈడ మా అక్క సబితమ్మ పొద్దటి పూటనేమో కారు గుర్తు అంటుంది, రాత్రిపూటనేమో కమలం గుర్తు అంటుంది.
ఇది నిజం కాదా? నిజమా కాదా? కానీ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మా లక్ష్మణ్ని ఈ నుంచి గెలిపించనుంటే ఈ నియోజకవర్గం అంతా అభివృద్ధి చేసే అవకాశం ఉండే. ఎట్లనో అక్క తప్పించుకున్నది. కానీ ఇవాళ సొంత పార్టీ మొత్తం తీసుకెళ్లి బీజేపీకి తాకట్టు పెట్టిర్రు. ఇవాళ విశ్వేశ్వరరెడ్డి ఆయన కొండ అనుకుంటుండు, మా కార్యకర్తల సంగతి తెలియదు, మేము అండగా ఉంటే కొండైనా బండైనా మా కార్యకర్తలు బద్దలు కొడతారు. ఆయన కార్యకర్తలు ప్రజలు పోతే అపాయింట్మెంట్ తీసుకొని రావాలంటుండంట. అపాయింట్మెంట్ ఏమన్నా నీ దగ్గర వ్యాపారం చేయనీకి వచ్చిండ్రా, లేకపోతే నీ దవాఖాన్లు ఏమన్నా దుడ్లు తక్కువ చేయమని వచ్చిండ్రా? నీకు ఓట్లు వేసినందుకు వాళ్ళకి సమస్య ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి కలుస్తారు. విశ్వేశ్వరరెడ్డి కలవాలి, శాతనైతే సాయం చేయాలి, నీ దవాఖాన్లు ఏమన్నా ఉంటే ఫీజులు తగ్గించాలి. అందుకే ఇవాళ విశ్వేశ్వరరెడ్డి రాజకీయాన్ని కూడా ఒక వ్యాపారం లాగా చూస్తున్నాడు, లాభసాటి వ్యవహారంగా చూస్తున్నాడు. ఎంత పెట్టుబడి పెట్టినా ఎంత లాభం వచ్చిందని చూస్తున్నాడు. అట్లాంటి వాళ్లకు రాజకీయం కుదరదు. ప్రజా జీవితానికి విశ్వేశ్వరరెడ్డి గారు ఉపయోగం లేదు. నీ దగ్గర ఎట్లాగూ వేల కోట్లు ఉన్నాయి, మీ మోడీని అడిగి ఉత్తరప్రదేశ్లోనో బీహార్లోనో రాజస్థాన్లోనో రాజ్యసభ తెచ్చుకో విశ్వేశ్వరరెడ్డి, ఇక్కడ నీకు ప్రజలు ఓట్లు వెయ్యరు. ఐదేళ్ళు నిన్ను గెలిపిస్తే ఐదు పైసలు కూడా ఈ చేవెళ్ళకు తీసుకురాలి. ఆనాడు చంద్రశేఖరరావే ప్రభుత్వం ఉండే, నువ్వే ఎంపీగా ఉంటివి. మళ్ళీ ఇవాళ పదేళ్ళు తెలంగాణను మోసం చేసిన మోడీ పక్కన చేరి ఇవాళ మోడీ తరఫున ఓట్లు అడుగుతున్నావు. నేను సూటిగా అడుగుతున్నా విశ్వేశ్వరరెడ్డి గారిని, ఆనాడు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూతా ఐటీఐఆర్ కారిడార్ ఇస్తే ఆ ఐటీఐఆర్ కారిడార్ ద్వారా వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణకు వచ్చి లక్షలాది ఉద్యోగాలు ఈ ప్రాంతంలో వచ్చేది, IT పరిశ్రమలతోని ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందేది, ఈ మహేశ్వరం అంతా కలకలలాడేది. అట్లాంటి ఐటీఐఆర్ను నరేంద్ర మోడీ గారు రద్దు చేసిండ్రు. నువ్వెందుకు నరేంద్ర మోడీకి వద్దని చెప్పలేదు అని నేను విశ్వేశ్వరరెడ్డిని అడుగుతున్నా. బయ్యారం ఉక్కు కర్మాగారం సోనియమ్మ ఇచ్చింది, అది రద్దు చేసిండు. కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చిండు, అది రద్దు చేసిండు. I IIT ఇచ్చిండు, ఐఐఎం ఇచ్చిండ్రు. ఇట్లా ప్రతిదీ ఆనాడు కాంగ్రెస్ ఇచ్చినటివి రద్దు చేసిండు. ఇక నరేంద్ర మోడీ కూడా రెండు సార్లు పదేళ్ళు మనకు హామీలు ఇచ్చిండు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఆ లెక్కన తెలంగాణకు డెబ్బై రెండు లక్షల ఉద్యోగాలు రావాలి. మరి ఇవాళ తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వకపోవడం వల్ల నలభై లక్షల నిరుద్యోగ యువకులు ఇవాళ తెలంగాణలో దిల్సుఖ్ నగర్లో, అశోక్ నగర్ చౌరస్తాలో, అమీర్పేట చౌరస్తాల నిరుద్యోగులుగా తిరుగుతున్నారు. అదేవిధంగా రైతుల ఆదాయం రెండింతలు చేస్తా అన్నాడు. రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తెచ్చాడు. పేదోళ్ళ ఖాతాల స్విస్ బ్యాంకులో లక్షల కోట్ల నల్లధనం ఉంది. ఆ నల్లధనం తెచ్చి ప్రతి పేదవాళ్ళు, ముఖ్యంగా మా అక్కల ఆడబిడ్డల ఖాతాలల్లా పదిహేను లక్షల రూపాయలు వేస్తా అన్నాడు. అక్క ఒక్క రూపాయన్ని వేసిండా మోడీ? పదిహేను లక్షలు వేసిండా? పదిహేను వేలు వేసిండా? పదిహేను రూపాయలన్నీ వేసిండా? పదిహేను పైసలన్నీ వేసిండా? విశ్వేశ్వరరెడ్డి వచ్చాడు కుదరా మా అక్కల్ని. మోడీ గారు దుడ్డు కూడా ఇయ్యలే. ఇట్లా అన్ని రకాలుగా మోసం చేసిండు. మరి ఇవాళ చంద్రశేఖరరావు మోసం చేసినందుకు కర్రు కాల్చి వాత పెట్టిర్రు. ఇక నరేంద్ర మోడీ కూడా గదే బాటలు నడిచిండు. ఇవన్నీ చూసన్నా ఇవాళ నరేంద్ర మోడీ గారు తెలంగాణకు వచ్చిండ్రు. మీడియా మిత్రులారా, మీరు ప్రజలకు చూపించాలి ఇప్పుడు నేను మాట్లాడుతున్నది. ఈ దేశ ప్రధానమంత్రి పది సంవత్సరాలు ఈ దేశాన్ని వెళ్ళిన ప్రధానమంత్రి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి పదేళ్లలో ఇచ్చిన మాట బయ్యారం ఉక్కు కర్మాగారం గురించి మాట్లాడలే, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడలే, ప్రాణహిత చేవెళ్ళ ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టు చేస్తానులే, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టు చేస్తా అని చెప్పలే, మన ఐటీఐఆర్ కారిడార్ గురించి చెప్పలే, ఐఐఎం ఐఐటి గురించి చెప్పలేదు. ఆయన చిల్లర మల్లర రాజకీయాల గురించి మాత్రమే మాట్లాడిండు. గతం మోసం కాదు, భవిష్యత్తులో ఏం చేస్తాడో కూడా ఒక్క మాట చెప్పలే. ఈసారి తెలంగాణ నుంచి ఓట్లు సీట్లు అడుగుతున్నావు కదా, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియనే పార్లమెంటులో తప్పు పట్టిండు, కాంగ్రెస్ ను ప్రశ్నించిండు. ఏమంటాడు ఆయన? సోనియా గాంధీ లైవ్లు బంద్ చేసి, తలుపులు బంద్ చేసి, తెలంగాణ బిల్లు పాస్ చేసి తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిండు అన్నాడు. దానికన్నా క్షమాపణ చెప్తాడేమో మోడీ అని నేను చూసిన, అది కూడా చెప్పలే. రేపు ఎన్నికల తర్వాత తెలంగాణకి ఏమిస్తాడో ఏమి తెస్తాడో ఒక్క మాట కూడా చెప్పలే. ఆయన ఉపన్యాసం అంతా ఇన్నా తెలంగాణకి ఏమన్నా చేస్తాడేమో అభినందిద్దామని. పోని వంద రోజుల్లో మనం ప్రభుత్వం చేసిన ఒక్క విషయాన్నన్నా వారు ప్రస్తావిస్తారేమో, ఇది మంచి చేసిండి పిల్లగాడు పర్వాలేదు అంటాడేమని. వచ్చిన మొదటి నలభై ఎనిమిది గంటల్లోనే ఈ రాష్ట్రంలో ముప్పై ఐదు కోట్ల మంది ఆడబిడ్డలు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం ఇవాళ మన పార్టీ ఇచ్చింది.
అదే విధంగా ఐదు వందల రూపాయలకే ఆడబిడ్డలకు సిలిండర్ ఇంటికాడ ఇచ్చినాం. ఇదే కాదు, ఆర్థిక భారం ఆడబిడ్డలనే ఉంటది. కరెంటు బిల్లు కట్టాలంటే ప్రతి పేద వాళ్లకు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఆడబిడ్డలకే ఈ రోజు సహాయం అందేటట్టు నిర్ణయం చేసినాం. ఇన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలను ఆదుకోవడమే కాకుండా రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలతోని పేదలకు ఉచిత వైద్యాన్ని అందించినాం. ఇదైనా మాట్లాడతాడేమని చూసిన. ఇదే కాదు, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు పేదలు కట్టుకోనికే నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని తెలంగాణ మొత్తం ఇండ్లు ఇస్తున్నాం. అది కూడా మాట్లాడలే. అదే విధంగా మూడు నెలల్లో ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఎల్బీ స్టేడియంలో పిలిచి ముప్పై వేల కుటుంబాలను అక్కడికి రప్పించి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రుల కండ్లల్లా ఆనందాన్ని మేము చూసినాం. అదైనా అభినందిస్తాడేమనుకున్నా, కానీ అది కూడా అభినందించలే. బీసీ జనాభా లెక్కలు కట్టి బీసీలు ఎంతమంది ఉండ్రో లెక్క తీసి రిజర్వేషన్లు పెంచి నిధులు కూడా వాళ్ళకు ఇవ్వాలి అని మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. నేను ఓబీసీని అని చెప్పుకునే నరేంద్ర మోడీ మీ బీసీ సోదరుల కోసం మా ప్రభుత్వ నిర్ణయాన్ని మీరు ఎందుకు అభినందించలేదని నేను అడుగుతున్నా. ఇవన్నీ పక్కన పెట్టుర్రి. ఇవాళ దేశాన్ని పట్టి పీడిస్తున్నది డ్రగ్స్, గంజాయి. అట్లాంటి డ్రగ్స్ గంజాయి మీద ఉక్కు పాదం మోపి ఎక్కడ పాతాళంలో దాచుకున్నా గంజాయి అమ్మేటోన్ని, డ్రగ్స్ వాడేటోన్ని పట్టుకొచ్చి ఈడుకు ఈడ్చుకొచ్చి పోలీస్ స్టేషన్లలో వేసి బట్టలు ఇప్పదీసి కొట్టి జైలుకు పంపిస్తున్నాం. ఇవాళ మా రాష్ట్రంలో మేము డ్రగ్స్ నిషేధిస్తుంటే ఏ మూలాలు ఎత్తినా ఆ మూలాలు గుజరాతులనే వెళ్తున్నాయి. మా మీ రాష్ట్రంలో చేయలేని పని డ్రగ్స్ మీద ఉక్కు పాదం మేము మోపినాం. ఇదైనా నరేంద్ర మోడీ గారు అభినందిస్తారేమో అనుకున్నా, కానీ నరేంద్ర మోడీ గారు ఆ పని చేయలే. ఆయన ఒకటే తిట్లకెత్తుకున్నాడు. నాకు అనుమానం వచ్చింది, నిన్న మొన్న ఎప్పుడు చూసినా కేసీఆర్ గివే తిట్టేది. ఆ రఘునందన్ రావు ఈ చంద్రశేఖరరావు స్పీచ్ను ఎత్తుకపోయి నరేంద్ర మోడీకి ఇచ్చినట్టున్నాడు, సార్ నువ్వు ఇది మాట్లాడని. ఎందుకంటే గత మూడు నాలుగేళ్ల నుంచి చంద్రశేఖరరావు ఏం తిట్టిండో కాంగ్రెస్ను నన్ను, ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా గవ్వే తిట్లు తిట్టిండ.
అది చంద్రశేఖరరావు ఉపన్యాసం నకలు కొట్టిండు నరేంద్ర మోడీ తప్ప అందులో కొత్తదనం ఏం లేదు. నన్ను తిడితే ఏమొస్తుందా? నువ్వు ఈ దేశ ప్రధానమంత్రివి, పదేళ్ళు ప్రధానమంత్రిగా, పదమూడేళ్ళు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసినావు. వయసులో, అనుభవంలో, అధికారంలో పెద్దోనివి. ఓ రాష్ట్రానికి ఓ పిల్లగాడు, ఒక యువకుడు ముఖ్యమంత్రి ఉంటే నువ్వు పెద్ద మనిషి చేసుకొని నాలుగు సూచనలు చేయాలి, పది సలహాలు ఇవ్వాలి, పది రూపాయలు ఈ రాష్ట్రానికి బడ్జెట్ ఇచ్చి మన మూసీ రివర్ డెవలప్మెంట్ ఫండ్ కోసం ఓ ఇరవై వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఉండాల్సింది. మన మెట్రో రైలు ఇవ్వాల, నాగోల్ నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి ఓవైసీ హాస్పిటల్, ఓవైసీ హాస్పిటల్ నుంచి పి సెవెన్ రోడ్, అక్కడి నుంచి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కు రోడ్ అనుకున్నాం. ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు మెట్రో అనుకున్నాం. హైటెక్ సిటీ నుంచి గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు అనుకున్నాం. చందానగర్ నుంచి బిహెచ్ఎల్ రామచంద్రాపురం వరకు మెట్రో వేసుకుందాం అనుకున్నాం. రాజేంద్ర నగర్ కాలేజ్ పక్కన హైకోర్టు కడుతున్నాం, అక్కడి వరకు మెట్రో వేస్తున్నాం. దానికన్నా ఓ పదివేల కోట్ల రూపాయలు మోడీ గారు ఇస్తారేమని చూసిన. ఆయన బుల్లెట్ ట్రైన్ తీసుకుపోయిండు, సబర్మతి రివర్ ఫ్రంట్ తీసుకుపోయిండు, ఆయన గిఫ్ట్ సిటీ కట్టుకున్నాడు. మనకేదన్నా హైదరాబాద్ విజయవాడ బుల్లెట్ ట్రైన్ అన్న ప్రకటిస్తాడు అనుకున్నా, ఏమి ఇయ్యలేదా? ఏమిచ్చిండే మనకు నరేంద్ర మోడీ వచ్చి? గాడిద గుడ్డిచ్చిండు. ఏమిచ్చిండు? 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 గట్టిగా చెప్పాలి. ఎట్లరా నాయన, భయమా? భయపడుతురా? మనం కేసీఆర్నే బండకేసి కొట్టినాం. ఆయన ఢిల్లీ నుంచి వచ్చి ఈడ బెదిరిస్తే బెదురుతామా? నిన్ననే ఢిల్లీ పోలీసులను పంపించిండు. ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐ అయిపోయింది, ఏం కాలేదు. ఢిల్లీ పోలీసులను గాంధీ భవన్కు పంపించిండు రేవంత్ రెడ్డిని పట్టుకురాపోండి అని. మీ రేవంత్ అని ఎప్పుడైనా భయపడ్డా? చంద్రశేఖరరావు చెర్లపల్లి చెంచల్ కూడా పంపిస్తే ఊరుకున్నామా? గద్దె దించినాం కదా. ఇవాళ మళ్ళా మనల్ని పోలీసులు పెట్టి భయపెట్టాలనుకుంటుండు కదా. మోడీ అమిత్ షాను గద్దె దించే వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విశ్రమించరు. అందుకే ఇవాళ బీజేపీ నాయకులకు నేను చెప్పదలుచుకున్నా, మీరు పోయి మోడీ దగ్గర ఏం తెస్తారో తీసుకురండి. బంగారు గుడ్డు తెస్తారా, బంగారు బాతుని తెస్తారా, మెట్రో రైలు తెస్తారా, మూసీ రివర్ ఫ్రంట్ తెస్తారా, లేకపోతే హైదరాబాద్ విజయవాడ బుల్లెట్ ట్రైన్ తెస్తారా, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్టు తెస్తారా? అప్పుడే మీకు ఓట్లు అడిగే అర్హత ఉంది విశ్వేశ్వరరెడ్డి గారు, కిషన్ రెడ్డి గారు అని నేను చెప్తున్నా. అప్పటి వరకు బీజేపీ లేడ కనిపించినా సరే మీరు చెప్పాల్సింది ఒక్కటే, అయ్యా మీరు ఇచ్చింది తెలంగాణ గాడిద గుడ్డ అని చెప్పాలి.
అన్ని ఊర్లలో గాడిద గుడ్డు బొమ్మలు వస్తాయి, ప్రతి చౌరస్తాలో పెట్టుర్రి. మోడీ ఏమి ఇచ్చిండంటే మా గాడిద గుడ్డు ఇచ్చిండే మా తెలంగాణ. కానీ ఆంధ్రప్రదేశ్కేమో రెండు పాసిపోయిన లడ్డూలు ఇచ్చిండు, కర్ణాటక ఏమో చెంబెడు నీళ్ళు ఇచ్చిండు, మనకు తెలంగాణకేమో గాడిద గుడ్డు ఇచ్చిండు. గాడిద గుడ్డు ఇచ్చినానికి మనం ఓటేస్తాం, వేస్తామా? ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన వాళ్ళకు ఓటేస్తాం, ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేటోళ్ళకు ఓటేస్తాం, ఉచిత కరెంట్ ఇచ్చిన వాళ్ళకు ఓటేస్తాం, ఆరోగ్యశ్రీ ఇచ్చిన వాళ్ళకు ఓటేస్తాం, ఇంటికి ఉచితంగా కరెంట్ ఇచ్చిన వాళ్ళకు ఓటేస్తాం. అవునా? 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 గట్టిగా చెప్పాలి, ఇంకా గట్టిగా చెప్పాలి, ఇంకా గట్టిగా చెప్పాలి. మా వేదిక మీద ఉన్న నాయకుల్ని, మహేశ్వరం నియోజకవర్గ కార్యకర్తలు నేను అడుగుతున్నా, ఇక్కడ నుంచి ఎంత మెజారిటీ ఇస్తారో నాకు ఒక్క మాట చెప్పుర్రి. రాత్రికి ప్రశాంతంగా నేను పోయి నిద్రపోవాలి. ఇరవై ఐదు వేలు ఇస్తారా? ఇరవై ఐదు వేలు ఒక్క మహేశ్వరం నుంచే మెజారిటీ రావాలి. ఎందుకంటే మా అక్క సబితమ్మ పొద్దటిపూట కారు అంటుంది, రాత్రిపూట కమలం గుర్తు అంటుంది. हमारे माइनॉरिटी भाइयों और बहनों सुनो, आज बी आर एस बी जे पी के साथ आधी रात को चर्चा कर लिए, थई हो गए। अभी बी आर एस वाले बी जे पी वाले को जिताने के लिए काम कर रहे हैं। इसीलिए मैं साफ साफ एक बात कहना चाहता हूं, अगर कोई भी अचानक ऐसे वैसे अगर बी जे पी को वोट दिए, आने वाले दिनों में S C, S T, B C, minority reservation पूरा निकाल देंगे। वही बात कह रहे। इसीलिए नरेंद्र मोदी जी ये कह रहे हैं कि इस बार चार सौ पार, चार सौ किसी लिए रिजर्वेशन आरक्षण को रद्द करने के लिए कोशिश कर रहे। सोचकर सब मिलके इस बार कांग्रेस को जिताओ, तभी S C, S T, O B C minority reservation बच जाएंगे। सबके साथ हम लोग जोड़कर हम मेहनत करके तेलंगाना तरक्की करा के दिखाएंगे। इस बार चेवल्ला से रंजित रेड्डी साहब को एक लाख के ऊपर कम से कम एक लाख मेजॉरिटी देके डॉक्टर रंजित रेड्डी को इस चुनाव में जिताना है, नहीं है तो आपका रिजर्वेशन चला जाएंगे। ना अगर विश्वेश्वर रेड्डी को कुछ भी वोट मिले ना, वोट के दिन अगले दिन गए तो अपॉइंटमेंट नहीं है बोल के वॉचमैन से धक्का मार के बाहर निकालने वाले हैं, क्योंकि वो धंधा करने वाले पैसे।